అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఒక స్వీట్ చేస్తున్నాను. క్రిస్పీ క్రిస్పీగా ఉండే గోరుమిటీలు. గోరుమిటీలు ఎలా తయారు చేయాలో తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా 2 గ్లాసులు మైదా పిండి తీసుకున్నానండి. 2 గ్లాసులు మైదాకి 1 గ్లాసు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. 2 గ్లాసులు మైదాకి 1 గ్లాస్ బొంబాయి రవ్వకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను. అందులో 1 స్పూను సాల్ట్ వేసుకుని వేడి చేసుకున్న నూనె కూడా వేసుకుని ఉండలు లేకుండా కలిపేసుకుందామండి. ఈ పిండి ఎలా కలపాలంటే ఆయిల్ వేసినప్పుడు మన చేతికి ఉండ ఇవ్వాలండి. తడిగా ఇలా ఇలా తడిగా ఉండ అయితే మనకి గోరుమిటీలు అనేది క్రిస్పీగా బాగా బాగా వస్తాయి అన్నమాట. గుల్లగా, గట్టిగా కాకుండా గుల్లగా వస్తాయి. కొంచెం కొంచెం మధ్యలో నీళ్లు పోసుకుంటూ ఇలా మనం చపాతీ ముద్దలా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇలా కలిపేసుకుని చుట్టూ కూడా ఆయిల్ రాసేసుకుని కొంచెం సేపు ఒక పావు గంట సేపు మనం పిండినైతే నానబెట్టేద్దాం. మూత పెట్టి ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పాకం కోసం 2 గ్లాసులు పంచదార తీసుకున్నానండి. 2 గ్లాసులు పంచదారకి అర గ్లాసు నీళ్ళు అయితే పోసుకుని నీళ్ళు వేసుకున్నాను. వేసుకునేసి ఇలా ముద్ద పాకము కాకుండా అలానే తీగ పాకము కాకుండా మన చేతికి గట్టిగా అంటుకునేలా పాకం అయితే సరిపోతుందండి. ఊరికే ముద్ద పాకం పట్టుకున్నామంటే ఆ గోరుమిటీలంతా పంచదారే పట్టేస్తుంది, తినడానికి కష్టం అవుతుంది. అంటే ఇప్పుడు ఎవరో షుగర్ ఎక్కువగా తినడం లేదు కదా, దానివల్ల మనకి ఇలా వస్తే సరిపోతుంది. ముద్దగా కాకుండా పలచగాను కాకుండా పాకం అలా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం గోరుమిటీలు ఏ విధంగా ఒత్తుకోవాలో చూద్దాం. ముందుగా నిమ్మ సైజ్ అంతా ఉండ తీసుకుని దాన్ని పొడవుగా ఇలా పొడవుగా రెండు చేతులకి కొంచెం నూనె అయితే రాసుకుని ఇలా పొడవుగా చేసుకుని ముందు బొటకన వేలుతో కింద పైన చూపుడు వేలుతో ఇలా ప్రెస్ చేసామంటే మనకి ఆ పైన డిజైన్ అనేది వచ్చేస్తుందండి. అంతే, కింద బొటకన వేలుతో పైన చూపుడు వేలుతో ఇలా మనం చేత్తో చేసుకోలేని వాళ్ళు చెక్కలు అమ్ముతారండి. గోరుమిటీలు చేసుకునే చెక్కలు అమ్ముతారు, ఆ చెక్కలతో కూడా చేసుకోవచ్చు. అలా కాదనుకునే వాళ్ళు కొత్త దువ్వెన ఉంటుంది కదా, దువ్వెనతో కూడా చేసుకుంటారు. వాళ్ళ వసతి ఎలాగో అలా అయితే కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేతితోటే చేస్తానండి. సో నాకు ఇలా అయితే సరిపోతుందన్నమాట. సైజు కావాలంటే ఎంత పెద్ద సైజు అయినా చేసుకోవచ్చండి. మనం దాన్ని నొక్కుకునే విధానాన్ని బట్టి మనం సైజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే చిన్న సైజే చేశానండి, పెద్ద సైజు అయితే చేయలేదు. ఇలా బొటకన వేలు కింద పెట్టి చూపుడు వేలు పైన పెట్టి రెండు వేళ్ళతో ప్రెస్ చేసామంటే మనకు ఆ డిజైన్ అయితే వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకొకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇలా బొటకన వేలు కింద చూపుడు వేలు పైన పెట్టి ఇలా ప్రెస్ చేసామంటే ఈ డిజైన్ అనేది వచ్చేస్తుంది అన్నమాట.
ఒకసారి మీరు కూడా నచ్చితే ట్రై చేసి చూడండి. ఇలా బొటకన వేలు పైన చూపుడు వేలుతో ఇలా నొక్కామంటే ఆ డిజైన్ అది ఏర్పడి ఇదిగో ఇలా వస్తుందండి. ఇప్పుడు అన్నీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ వేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందాము. ఎక్కువ మంట పెద్దది పెట్టకుండా చిన్న మంటలో వేయించుకుంటే లోపల కూడా బాగా ఉడుకుతుందండి. పెద్ద మంట ముందుగానే పెట్టేసామంటే లోపల ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. మనకి ఇలా బ్రౌన్ కలర్లా వచ్చేంత వరకు వేయించేసుకోవాలి చిన్న మంటలో. ఇప్పుడు మనం చల్లారబెట్టిన పాకంలో ఈ గోరుమిటీలన్నీ వేయించినవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దానికి ఆ పాకం అంతా అబ్జర్వ్ అయ్యేలా చుట్టూ అటు ఇటు తిప్పేసి తీసేసుకోవడమే. మనం సపరేట్ సపరేట్గా ఇలా తీసుకున్నామంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటుకోకుండా ఉంటుందండి. పాకంలో ఉన్నంతసేపే మనకు పాకం పలసగా ఉందని అనుకుంటాం, కానీ అది గోరుమిటీలు అందులో వేసేటప్పటికి ఇలా అయిపోతుందండి. ఆరిపోయిందంటే ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిగా వేసుకుంటే ఒక్కటి కూడా వేస్ట్ అవ్వకుండా బాగా కరెక్ట్గా అన్నీ వస్తాయన్నమాట. నేను 3/4 కేజీ పిండి తీసుకున్నానండి. మైదా పిండి అయితేను బొంబాయి రవ్వ అయితేను 3/4 కేజీకి నాకు 40 వరకు గోరుమిటీలు అనేది తయారైనాయండి. ఇదండి మా క్రిస్పీ క్రిస్పీగా ఉండే గోరుమిటీలు స్వీటు. మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆంధ్ర స్పెషల్ గోరుమిటీలు. ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.